ఇవాల్టి మన పాడ్‌కాస్ట్‌లో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్‌ని ఆహ్, హీరో అనాలా? లేదంటే కంటెంట్ క్రియేటర్ అనాలా? లేదా రైటర్ అనాలా? లేదంటే మనందరి మనసును గెలుచుకున్న బిగ్ బాస్ ఫైవ్ కంటెస్టెంట్ అనాలా? లేదంటే సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్న వ్యక్తి అనాలా? అసలు ఏమని పిలవాలో తనని అడిగి తెలుసుకుందాం. నమస్తే jessie, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి.
యాహ్!
ఏంటండి అలా ఎలివేషన్ ఎందుకు ఇస్తున్నారు అర్థం కాదు.
<laughs> ఎలివేషన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా మా jessie అంటే. మీరు చెప్పండి మిమ్మల్ని ఏమని పిలవాలి?
Thank you అండి. ఆహ్, లాస్ట్ చెప్పిందే బావుంది.
ఏది?
మా ధర్మాన్ని ఫాలో అవుతున్న వ్యక్తినని.
సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్న వ్యక్తి అనాలా? యెస్. ఆహ్, సో jessie ఎలా ఉన్నారు? ఏంటి? How is life? How is it going?
Life బావుందండి.
బావుందా?
హ్మ్.
సో ఏముంది లైఫ్‌లో? <chuckles> అన్నీ నడుస్తున్నాయా?
లైఫ్‌లో అన్నీ నడుస్తున్నాయండి. అన్నీ నడుస్తున్నాయి ప్రస్తుతానికి.
సో చెప్పండి, ఫస్ట్ మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ గురించి బజ్ బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో చూసుకుంటే బిగ్ బాస్ ఎయిట్ కూడా అయిపోయింది.
ఓకే. ఆ!
సో jessie అనగానే ఫస్ట్ బిగ్ బాసే గుర్తొస్తుంది మాకు కూడా.
అయిపోయింది. నేను 'బిగ్ బాస్' నుంచి వచ్చాను కాబట్టి అదే గుర్తొస్తది.
<laughs> అంతే అంటారా? సో బ్రీఫ్‌గా బిగ్ బాస్ గురించి మాట్లాడి అండ్ then మనం ఆహ్, మీ పర్సనల్ లైఫ్ అండ్ మీ గురించి మాట్లాడదాం.
అదే. సరే.
యెస్. బిగ్ బాస్‌లో ఆహ్, మీ life before and after Bigg Boss అంటే ఏం చెప్తారు? సో బిఫోర్ ఎలా ఉండేది అది మాకు తెలీదు పెద్దగా. సో ఆఫ్టర్ బిగ్ బాసే చూస్తున్నాం. అండ్ బిఫోర్ ఆఫ్టర్ మీరు అబ్జర్వ్ చేసుకున్నదేంటి?
అంటే ఎవరు ఇంటర్వ్యూస్ చేసేవాళ్ళు కాదండి బిఫోర్ అయితే.
<chuckles> అంతే అంటారా?
ఆఫ్టర్ అయితే ఇంటర్వ్యూ చేస్తున్నారు. అంతే.
సో ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. అదేనా డిఫరెన్స్ మీకొచ్చింది?
అదే వచ్చింది డిఫరెన్స్. అంటే జనాలు గుర్తుపడడం, ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలోవర్స్ రావడం, అట్ the same time అంటే నాకంటూ ఒక జ పబ్లిక్ ఫిగర్‌గా ఒక ఇమేజ్ వచ్చింది.
సో చాలా
అది that really help me actually.
okay.
So, నాకు ఇండస్ట్రీలో కాంటాక్ట్స్ పెంచుకోవడానికి అదొక ఈజీ వే క్రియేట్ చేసింది నాకు. It's really helped Bigg Boss అనేది.
ఓకే.
యాహ్!
సో మనం పాడ్‌కాస్ట్‌లో అంతా నిజాలే మాట్లాడాలి కాబట్టి నేనసలు ఏం మాట్లాడినా, మీరు ఏది మాట్లాడినా నిజాలే మాట్లాడండి.
నేను అదే చెప్తాను.
<chuckles> yes.
Don't worry.
Bigg Boss scripted అనే అంటారు.
హ్మ్.
సో చాలా మంది కూడా అలానే అనుకుంటూ ఉంటారు. సో ఏదైతే జరుగుతుందో అదంతా స్క్రిప్ట్ లేకుండా నేచురల్‌గా జరుగుతుందంటారా? అసలు ఏంటి అదంతా?
ఒకప్పుడు 'బిగ్ బాస్' బిఫోర్ నేను చిన్న యూట్యూబ్ కంటెంట్స్ చేసేవాడిని నేను గూడా. అందులో కామెడీగా నేను ఆహ్, స్క్రిప్ట్ షో అని చెప్పి నేనే చెప్పేవాడినన్నమాట 'బిగ్ బాస్' గురించి.
ఓహ్!
ఒకప్పుడు ఎప్పుడో టూ థౌసండ్ ఫిఫ్టీన్, ఫోర్టీన్ టైమ్‌లో. సో, లేటర్ when I నాకు తెలీదు అప్పుడు నేను వెళ్తానని.
హ్మ్.
ఎళ్ళాక నేనే బయటకొచ్చి మూసుకొని చెప్తున్నా అందరికి. ఏ it's real reality షోరా. I can say Bigg Boss only reality show.
అంటే బయట యాహ్!
Reality show నేమ్‌కి బిగ్ బాస్ ఒకటి ఆహ్, రియాలిటీ షోకి పేరు అన్నమాట.
యాహ్!
ఇంకేం షోస్ కూడా రియల్‌గా ఉండవు.
అంటే బయట చాలా రియాలిటీ షోస్ ఉంటాయి కదా!
రియల్ కావవి.
ఇస్మార్ట్ జోడి అని లేదా మి మిగతా ఆహ్, చాలా షోస్ ఉంటాయి రియాలిటీ.
అవన్నీ నాకు తెలీదు అండి. బట్ నేను చే నేను చేసిన రియాలిటీ షోస్ ఏవైతే ఏవైతే ఉన్నాయో రియల్‌గా అంటే ఏమి ముందే మాట్లాడుకోకుండా ఒక బ్లైండ్‌గా పంపించేసి, తలుపులేసేసి, మీ సావు మీరు సావండ్రా, మీరు కొట్టుకు సస్తారా మీ ఇష్టం, మీరు తింటారా పడుకుంటారా మీ ఇష్టం అని చెప్పి వదిలేసిన షో అయితే 'బిగ్ బాస్' ఒకటే.
మీరు చేసిన వాటి. <chuckles> Okay.
So that I can say Bigg Boss only reality show actually.
మీరైతే సెవెంటీ డేస్ ఉన్నారు ఆల్‌మోస్ట్ అక్కడ.
ఆ!
సో, ఆ సెవెంటీ డేస్ కూడా నో మొబైల్స్, నథింగ్ ఒక స్ట్రేంజ్ ఫీలింగ్.
నథింగ్.
ఎలా ఉండింది? అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంది? బయటకొచ్చాక ఎలా ఉండింది ఆ ఫీలింగ్?
అక్కడున్నప్పుడు ఫస్ట్‌లో టూ వీక్స్ అయితే డాన్స్‌లో ఏదో పిక్నిక్ వచ్చినట్టు ఫుల్ డాన్స్ చేశాను.
<chuckles>
సెకండ్ వీక్ అయిపోయిన తర్వాత థర్డ్ వీక్ నుంచి కొంచెం ఎక్కడో తెలియని ఒక బాధ స్టార్ట్ అయింది.
ఓకే.
అరే ఏందిరా ఇది నాకు అని చెప్పి. థర్డ్ వీక్ నుంచి మిస్సింగ్ అందరూ గుర్తొస్తున్నారనమాట. మమ్మీ, డ్యాడీ అలా సంథింగ్ మెల్లి మెల్లిగా అన్నీ గుర్తొస్తుంటాయి.
<chuckles> మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా. <chuckles>
మిస్సింగ్ అని ఫీలింగ్ స్టార్ట్ అయిద్ది. అలా అలాగా కొంచెం ఒక త్రీ వీక్స్ తర్వాత భయమేసిద్ది.
ఓకే.
లోన్లీ ఫీలింగ్ స్టార్ట్ అయితది. అందుకే అందుకే కొంతమంది అప్పుడు ఏమైనా చూపిసి ఫోటోస్ చూపించినా ఏడ్చేస్తారు కదా!
హ్మ్.
అది మనం చూసినప్పుడు ఏందిరా నేనే అనేవాడిని. థర్డ్ సీజన్ అప్పుడు, ఫోర్త్ సీజన్ అప్పుడు ఏమైనా ఫోటోస్ వీళ్ళిద్దరూ ఓ అని ఏడిస్తే నీ అమ్మ ఏందిరా ఈళ్ళు అనుకునేవాడిని.
<chuckles> సో, మిమ్మల్ని మీరలా చూసుకున్నప్పుడు అరే! నిజమే అనుకున్నారు.
ఆవిడ లోపలికెళ్ళాక నాకే అనిపించింది ఓడియమ్మ అవును కదా! సారీ అనుకునేవాడిని అప్పుడు మనసులో.
ఓకే. సో, ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండేవా అప్పుడు? అంటే చాలా మంది ఇప్పుడు నామినేషన్స్ టైమ్‌లో కానివ్వండి, అగ్రెసివ్ బిహేవియర్స్ బయటకొచ్చేస్తూ ఉంటాయి బిగ్ బాస్‌లో.
హ్మ్.
అదంతా చాలా మంది ఫుటేజ్ కోసం చేస్తున్నారు అంటూ ఉంటారు. నిజంగా ఫుటేజ్ కోసమే చేస్తారా?
కొంతమంది చేస్తారు.
ఓకే.
అది కూడా ఆహ్, I agree with that. కొంతమంది నిజంగా ఫుటేజ్ కోసమే కొంతమంది బిహేవ్ చేస్తారు.
ఓకే.
నా సీజన్‌లో నేను ఆహ్, ఫస్ట్ వీక్ ఫేస్ చేసిన ఎలిమెంట్స్ అయితే అలాగే.
హుహు.
వాళ్ళు ఫుటేజ్ కోసమే కావాలని ఆళ్ళ మీద అరవడం, ఈళ్ళ మీద అరవడం చేస్తారు. ఎందుకంటే ఆ టైంలో నాకు మొత్తం నేనే టీవీలో కనిపించాలి అన్న ఒక ఓకే. ఆహ్, మైండ్ థాట్‌తో.
అంటే మీకు చెప్తారా? కాంట్రోవర్సీలు చేస్తేనే బిగ్ బాస్‌లోకెళ్ళాలని ముందే అట్లా ఏమైనా ఉంటదా?
అదేం చెప్పరండి. వాళ్ళు చెప్పి ఏం చెప్పరు.
ఓకే.
వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు.
హ్మ్.
ఇంటర్వ్యూ చేసినప్పుడు ఓకే ఫైన్. ఈ సెట్ అవుతాడా లేదా అని అనుకుంటారు.
హుహు.
సెట్ అయిపోయాడు అనుకుంటే వీడిని తీసి పంపిస్తారు లోపలికి.
ఓకే.
లోపలికెళ్ళాక అదే చెప్పాగా మీ సావు మీరు సావండి అంటారు. నువ్వు ఆ అమ్మాయితో ప్రపోజ్ చేస్తావా?
<chuckles>
లేకపోతే ఆ అమ్మాయితో గొడవాడతావా? లేకపోతే నువ్వు ఆ అబ్బాయితో ఫ్రెండ్‌షిప్ చేస్తావా? నీ కర్మ. నీకు వదిలేస్తాను అంటాడు.
ఓకే.
అంతే.
హుహు. సో, ఆహ్, బిగ్ బాస్‌లో నుండి మీరు అబ్రప్ట్‌గా వచ్చేసారు. సో, ఒకవేళ ఉండుంటే గనక ఫైనల్ వరకు ఉండేవాళ్ళా?
ఉండేవాడినేమో.
ఉండేవాడినేమో.
మేబీ.
మీకనిపిచ్చిందా? అంటే డే బై డే గడుస్తున్న కొద్దీ నేను ఫైనల్లీ ఆహ్, ఖచ్చితంగా నేను బిగ్ బాస్ విన్ అవుతాను అనిపిచ్చిందా మీకు?
నాకే కాదు చాలా మందికి అనిపించింది లోపల. అహా!
<chuckles> ఓకే.
విన్ అవుతాను అనిపించలేదు. ఫైనల్ వరకు ఉంటానని అనిపించింది.
సో, అసలు బిగ్ బాస్‌కి వెళ్ళడానికి అసలు మీకెందుకు అంటే మీకు ఆఫర్ వచ్చిందా? లేదా మీరేమైనా అప్రోచ్ అయ్యారా? త్రూ పీఆర్ అట్లా ఏమన్నా?
అలా ఏం ఉండదండి. పీఆర్ వల్ల అప్రోచింగ్ ఏమి ఉండదు.
హుహు.
వాళ్ళే పిలుస్తారు మనకి. సో, నాకు రగన్న అని ఆహ్, మనకి ఆయన సపోర్ట్ చేశారు మంచిగా నాకు.
Okay.
So, like that I I got an opportunity in Bigg Boss and I succeed actually.
హుహు.
Big ఇప్పుడు నేను కూర్చొని 'బిగ్ బాస్' తర్వాత 'బిగ్ బాస్ jessie' అని ఫేమ్ వచ్చిందంటే just because of him actually రగన్న.
Okay. So, చాలా మంది అంటూ ఉంటారు. బిగ్ బాస్‌కి వెళ్ళిన తర్వాత యాక్చువల్లీ ఉన్న పేరుని పోగొట్టుకున్నామని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. నిజంగానే అలా జరుగుతుందా? అంటే ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళడం అని కొంతమంది అనిపించిందని.
ఏంటి, నేను చెప్తాను ఒకటి, ఉన్న పేరు లేని పేరు అని కాదు. నువ్వు ఎలాగుంటే నీ నీ బిహేవియర్ ఎలాగుంటే నీ పేరు ఎలాగ వస్తుంది బయటికి.
ఓకే.
ఇప్పుడు నేను ఉన్నాను, jessie అనే వ్యక్తి ఎవరికి తెలియదు.
హ్మ్.
నేను వెళ్ళాక jessie పాజిటివ్గా బయటకు వచ్చానంటే నా ఉన్న బిహేవియర్ అది, నా నేచర్ అది. ఇది చిన్నపిల్లలాగా కొంచెం క్యూట్గా మాట్లాడతారంటే నా నేచర్ అది, నేను అలాగే ఉన్నాను. సో నువ్వు బయటకు వచ్చాక కొంతమంది అంటారు వాళ్ళని నెగిటివ్ చేశారు, వాళ్ళని నెగిటివ్ చేయడం ఏంటి, నువ్వు నువ్వు తప్పు చేస్తే అది కనిపిస్తుంది బయట జనాలకి, జనాలు కనిపించింది అది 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 చూసి ఫిక్స్ అవుతారు, ఓకే ఫైన్ నువ్వు తప్పు చేసావు అని చెప్పి. లేదు నువ్వు పాజిటివ్గా వచ్చావు అనుకో, ఆ జనాలు నచ్చి నువ్వు పాజిటివ్గా అవుతావు. అంతేగాని బిగ్ బాస్ వాళ్ళ మీద తోసేస్తారు, వాళ్ళు వాళ్ళు చేసిన దాన్ని బట్టి, వాళ్ళే ఎడిట్ చేసిన దాన్ని బట్టి నేను పా నెగిటివ్ అయిపోయానని చెప్పి. అలాగేం కాదు.
ఇప్పుడు ఒక మనం తీసుకుంటే అంటే ఈ
ఇప్పుడు కొంతమంది నా నా ఫ్రెండ్స్లో నేను చెప్తాను, కొంతమంది ఏదో బూతులు మాట్లాడేస్తారు బిగ్ బాస్ హౌస్లో, అది టెలికాస్ట్ అయ్యిద్ది. ఓకే, బయటకు వచ్చాక దాని గురించి ఏం చెప్తాడు, లేదురా అది కావాలని నేను అలాగనలేదు, సిచ్యువేషన్ నువ్వు మాట్లాడే అది కూడా సంబంధించుకుంటారు అంటే, అంటే అది కూడా కవర్ చేసుకుంటారు అనమాట.
ఓకే.
అంటే ఇది బేసికల్ జనాలు ఎవరికైనా సరే నువ్వు చెడు అంటే తీసుకోలేడు వాడు, ఎప్పుడు పొగుడుతూనే ఉండాలి. ఓ నువ్వు సూపర్ తోపు అంటే వాళ్ళు తీసుకుంటారు, నువ్వు తప్పు చేసావంటే తీసుకోరు. అక్కడ వాళ్ళు తప్పు చూపించారు, నువ్వు చూసిన నువ్వు చేసిన తప్పుకి వాళ్ళు చూపించారు అనుకో, ఆ షోని ఇచ్చేస్తావు నువ్వు.
ఓకే.
బట్ ఇంకోటి ఏంటంటే నీకు డబ్బులు ఇచ్చింది, నీకు ఫేమ్ ఇచ్చిన షోని నువ్వు తిట్టుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అవునా?
హ్మ్. True.
It's given your life. Okay, నీకు బిగ్ బాస్ ఫేమ్ తీసుకు
సో వీళ్ళు ఏదైతే అంటారో చాలా మంది మనం కూడా అబ్జర్వ్ చేస్తే బిగ్ బాస్ లో ఉన్నంతసేపు, బిగ్ బాస్ నడుస్తున్నంతసేపు చాలా బజ్ ఉంటుంది. తర్వాత వచ్చేసిన తర్వాత మాకు అంత సక్సెస్ రాలేదు అని అంటూ ఉంటారు. సో
సక్సెస్ అనేది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, నేనే ఎగ్జాంపుల్ చెప్తాను, నేనే example మన చేతుల్లో ఉంటుందండి సక్సెస్ అనేది మన చేతిలో ఉంటుంది.
yeah yeah
ఒక బిగ్ బాస్ అనేది జనాలందరికీ, ఇప్పుడు నేను వ్యక్తి ఎవరికి తెలియదు, ఒక కోట్ల మంది తెలిసి తెలిసేలా చేసింది bigg boss Telugu, Telangana, Andhra రెండిట్లో jessie అనేవాడు బిగ్ బాస్ ఫేమ్ అని చెప్పి తెలిసి తెలిసి ట్యాగ్ లైన్ ఇచ్చింది నాకు. ఇచ్చినప్పుడు బయటకు వచ్చాక నేను ఒక proper show, T V show T V shows కానీ లేకపోతే ప్రాపర్ మూవీస్ చేసుకుంటే జనాలు దాన్ని అట్రాక్ట్, మంచి స్టోరీస్తో వచ్చాను అనుకో, జనాలు ఖచ్చితంగా సక్సెస్ చేస్తారు. నేను హిట్ చేసి నేను బాగా ఆదరిస్తారు. ఓకే, అలా సక్సెస్ అయిన rahulsipligunj.
Okay.
Okay, ఎక్కడ ఆస్కర్, ఎక్కడ తెలుగువాడు, ఎక్కడ తెలంగాణ గల్లీలో తిరిగినవాడు.
Yeah yeah నిజంగానే.
ఓకే, వెళ్ళిపోయి, ఎందుకంటే he he concentrate on his career, not on other stuffs. Career మీద కాన్సన్ట్రేట్ చేశారు, పర్ఫార్మెన్స్ చేశారు, ట్రిపుల్ ఆర్లో సాంగ్ పాడారు, ఆస్కర్ దగ్గరికి వెళ్ళి ఆస్కర్లో పర్ఫార్మ్ చేశారు.
Okay.
Okay, like that. So Bigg Boss అనేది నీకు ఫేమ్ ఇస్తుంది, ఆ ఫేమ్ యూటిలైజ్ చేసుకో, నువ్వు నీ టాలెంట్ ఉందా మెరుగు చేసుకో, చేసుకుంటే నువ్వు సక్సెస్ అవుతావు.
Is it good or bad? Bad అయితే మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుందంటారా?
బ్యాడ్ అయితే ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అంటే నువ్వు నీ టాలెంట్ టాలెంట్ చూపించుకో అంటున్నా బయటికి, అంతే.
ఓకే. సో ఇప్పుడు బిగ్ బాస్ గురించి వన్ వర్డ్ లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు మీ లైఫ్ లో మీ మీ గురించి?
For all Newcomers who entering in industry is best start actually. It give you best move. నాకైతే మంచి బూస్టప్ ఇచ్చింది.
ఓకే.
సో నేను ఒక పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్షన్ నేర్చుకుంటున్నాను, రైటింగ్ నేర్చుకుంటున్నాను అంటే వాళ్ళు బిగ్ బాస్ నన్ను చూసి ఆహా jessie నువ్వా అని చెప్పి తీసుకొచ్చి నన్ను కూర్చోపెట్టాడు.
ఓకే.
వాళ్ళ దగ్గర వర్క్ నేర్పించుకున్నా చేసుకున్నాడు. So that is Bigg Boss helping me actually.
okay. ఇప్పుడు బిగ్ బాస్ ఓటీటీలోకి మీరు వెళ్తారని లేదంటే సీజన్ నైన్ లోకి వెళ్తారని చెప్పి కొన్ని టాక్స్ నడుస్తున్నాయి. ఎంతవరకు నిజం ఉంది? మళ్ళీ వెళ్తారా పొరపాటున?
లేదండి, నేనేం వెళ్ళలేదు. మీకు వచ్చింది talk?
Yeah.
Very good.
So సో వెళ్తున్నారా ఏంటి మళ్ళీ బిగ్ బాస్ లో?
వస్తే చాలా happy. నాకే నాకు ఇంతవరకు తెలియదండి బిగ్ బాస్.
సో ఓకే, పొరపాటున వస్తే గనక వెళ్తారా మళ్ళీ బిగ్ బాస్ లోకి? అంటే ఇప్పుడు గౌతమ్ వెళ్ళినట్టుగా.
అంటే ఆ టైంలో నాకు మూవీస్ ఏం లేక సైన్ చే అంటే మూవీస్ మీద కాన్సన్ట్రేషన్ లో ఉన్నాను ప్రస్తుతానికి అయితే.
Okay.
అంటే ఓకే అండి కొన్ని పెద్ద ప్రాజెక్ట్స్.
యా యా, దాని గురించి కూడా అడుగుతాను.
ఆ, అడగండి తర్వాత.
సో
అది ఒకవేళ ఆ టైంలో ఆ షెడ్యూల్ లేకపోతే నాకు బిగ్ బాస్ అని మళ్ళీ వెళ్తా నాకు. నాకు ఇష్టం.
ఓకే, సో మీకు చాలా మంచి ఇంప్రెషన్ ఉంది
బిగ్ బాస్ మీద అంటే it's given fame actually.
Yeah, true, true.
Yeah.
So yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.